కనానులో నువ్వు నేను మనం ఎలా జీవించాలి అని అంటే ఇందాక చదవబడిన వాక్య భాగంలో పౌలు గారు మాట్లాడుతున్న మాట కదండి. ఏమని మాట్లాడుతున్నాడని, నేను క్రీస్తును పోలి నడిచిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి. పౌలు గారు మాట్లాడిన ఈ మాట అద్భుతమైన మాట, అంత మాత్రమే కాదు దమ్మున్న మాట కదండి. ఎందుకు ఆ మాట అన్నాను అని అంటే, క్రైస్తవ జీవితం అనేది సులభంగా వచ్చేది కాదు అని. ఆయన అంత దమ్మున్న మాట అన్నాడు అని అంటే దానిని ఆయన ఏ విధంగా జీవించి చూపించాడో, క్రీస్తును పోలి జీవించాను అని అంటున్నాడు. ఎంత ధైర్యంగా చెప్పగలగాలి ఆ మాట, క్రీస్తును పోలి నేను జీవించాను అంటే అర్థమేమవుతుంది? క్రీస్తు వారు ఈక్వల్ టు పౌలు గారు అంటే క్యారెక్టర్లో, లక్షణాలలో ఆయనకు సమానం అని కాదు, కానీ క్యారెక్టర్లో ఆయన మాట్లాడిన మాట ఏంటి? ఆయన క్రీస్తును పోలి నేను జీవించాను అని అంటున్నాడు. అనంటే క్రీస్తు వారి పోలిక ఆయనలో వచ్చింది, క్రీస్తు వారి లక్షణాలు పౌలు గారిలో కనిపిస్తూ ఉన్నాయి కదండి. క్యారెక్టర్లో సమానమైన క్రీస్తు వారిని పోలి నేను జీవించాను అని అంటున్నాడు. తండ్రి పోలికలు కుమారులకు కుమార్తెలకు ఎలా వస్తాయో వాళ్ళు జీవించే ప్రయత్నం చేస్తారో ఆ విధంగా రావాలని కోరుకుంటారు. 8వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక 29వ వచనాన్ని, ఎవరితో సారూప్యము గలవారగుటకు? క్రీస్తు వారితో సారూప్యం గలవారు. ఇది కదా అల్టిమేట్ గోల్. క్రైస్తవుని యొక్క అల్టిమేట్ గోల్ ఏంటి? క్రీస్తు సారూప్యతలోకి రావాలి, క్రీస్తును పోలి జీవించాలి. రక్షించబడింది నీకోసము, నా కోసము, మన కోసము కాదండి కదండి. ఆయన మనల్ని రక్షించుకున్నాడు, ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు? ఎందుకు మనం రక్షణను పొందుకున్నాం? పౌలు గారు ఏ విధమైన మాట చెప్పగలిగాడో ఆ విధమైన మాట నీవు నేను మనం చెప్పడానికి. పౌలు గారు తను వెళ్ళిన ప్రతి చోట కూడా ఏ విధమైన జీవితాన్ని జీవించాడు? క్రీస్తును పోలి. ఎవరినైతే ప్రకటిస్తున్నాడో ఆ వ్యక్తి యొక్క స్వభావము, సారూప్యత పౌలు గారిలోకి వచ్చింది. పౌలు గారిలో చూస్తూ ఉన్నారు. అంత ధైర్యంగా ఆయన చెప్పగలుగుతున్నాడు. ఆ తరము వారిలో ఆయన ఎక్కడికి వెళ్ళినా క్రీస్తు వారిని చూపించారు. మరి నీ తరము వారిలో, నీ కుటుంబంలో, నీ స్నేహితుల మధ్య, నీ బంధువుల మధ్య నువ్వు ఎవరితో అయితే కనెక్ట్ అయి ఉన్నావో, ఏ సర్కిల్లో అయితే నువ్వు ఉన్నావో, ఈ మాట నువ్వు నేను చెప్పడానికి పౌలు గారు మాత్రమే కాదు, నువ్వు నేను కూడా చెప్పాలి, మనం కూడా చెప్పాలి. ఎందుకు? క్రీస్తు వారంటే తెలియని వారు అనేక మంది ఉన్నారు. ఆయన లక్షణాలంటే ఏంటో తెలియని వాళ్ళు, ఆయన ప్రేమను క్రియలలో చూపించని వారు అనేక మంది నీ చుట్టూ ఉన్నారు, నీ బంధువులలో ఉన్నారు, స్నేహితుల్లో ఉన్నారు.
వారికి ఎలా చూపించగలము క్రీస్తు వారి యొక్క ప్రేమను, క్రీస్తు వారి యొక్క క్షమాపణని, ఆయన యొక్క లక్షణాలు, గుణగణాలు ఏంటో ఎవరు ఎలా చూపించగలరు? నీవు మాత్రమే కదా. పౌలు గారు చేశారు ఆ పని. క్రీస్తు వారి యొక్క సారూప్యతను ఆయన సంపాదించుకోగలిగాడు కదండి. ఇది కదా క్రైస్తవ్యం అంటే.